హాయ్ అండి, welcome back to Storybookaudio. Trinath ద్వారా విషయం తెలుసుకున్న రోని లెగ్స్ భూమి మీద నిలవలేదు. వెంటనే కళ్ళకు కాల్ చేశాడు. ఏంటి రోని, మస్తు హుషారుగా ఉన్నావు, ఏంటి సంగతి? రోని, ఆ వీరాగాడు మా త్రినాథ్ సార్ దగ్గర వర్క్ చేశాడు, చేయనని చెప్పాడు. ఇంకా డీల్స్ అన్నీ నావే అని చెప్పాడు మహానందంగా. వాట్, ఇంకా రాడా? అదేంటి, నీకు మైండ్ మోకాల్లో కూడా లేదు. వాడు అలా మానేస్తే నా పగ ఎలా తీరుతుంది? రోని అలా అంటారేంటి? ఆ విశిష్టను అంటకట్టారుగా. ఆ అమ్మాయి వాడితో కాపురం చేయదు, అది చాలు కదా. ఒరి పిచ్చి సన్నాసి, ఇది ఒక రివెంజా? కానే కాదు. అక్కడ ఉన్నది వీరా. ఏదో రోజు విశిష్ట మనసు గెలిస్తే అప్పుడేంటి పరిస్థితి? అదే ఇక్కడ ఉంటే అలా జరగనివ్వను. దూరంగా ఎక్కడో ఉంటే ఎలా? రోని అయితే ఏమంటారు? వాడు మళ్ళీ రావటం నాకు ఇష్టం లేదు. చుప్. వీరాని విశిష్ట ప్రేమలో పడ్డ రోజు నుంచి వాడు విశిష్ట మెడలో తాళి కట్టి వాడితో పాటు హనీమూన్కి కాకుండా డీల్స్కి తీసుకెళ్లే వరకు నీకు ఎంత ఇచ్చాను, సిగ్గు లేకుండా తీసుకుని ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నావు. రోని సరే ఏం చేయమంటారు? ఇంకో వారం 10 రోజులు చూడు, వాళ్ళు హైదరాబాద్ రాకపోతే ఆ విశిష్ట ఫ్యామిలీ ఇక్కడే ఉంది. వాళ్ళలో ఒకరికి ఏమైనా అయితే విశిష్ట ఆగదు. దాని వెనుక వీరా కూడా పరిగెత్తుకుంటూ వస్తాడు. రోని సరే అంటూ కాల్ కట్ చేశాడు. Flight to UK. Vaishu అప్పటికి చేరి 15 రోజులైంది. స్వయంగా ఎండి గారి వైఫ్, నెక్స్ట్ ఎండి కూడా అని ఆఫీస్ అంతా తలసిపోవటంతో వైషుకి దగ్గరవ్వాలని కొందరు, పులిహోర కలపాలని కొందరు ట్రై చేస్తున్నారు. కానీ షాన్ ఇంకా ఓ నలుగురు మాత్రం నిజంగానే వైషుకి ఫ్రెండ్స్ అయ్యారు. వాళ్ళలో వనమాలి బాధితుడు, సదరన్ నార్త్ ఇండియన్, ఇంకా ముగ్గురు ఆడలేడీ ఔరత్లు. వీళ్ళంతా కలిసి కబుర్లు చెప్పుకోవటం, లంచ్ చేయడం చేస్తున్నారు. సిద్ధు తన ఛాంబర్లో సిన్సియర్గా వర్క్ చేసుకుంటుంటే ఫోన్ రింగ్ అయింది. కాల్ ఫ్రమ్ తన best friend Anirudh. Siddhu lift చేసి చెప్పరా అంటూ ల్యాపీలో ఏదో టైప్ చేస్తున్నాడు. అనిరుద్, రే ఏం మనిషివిరా, పెళ్ళై 2 నెలలు కావస్తుంది, కనీసం పార్టీ ఇవ్వాలనే కామన్ సెన్స్ లేదారా నీకు? సిద్ధు, నాకు సింగిల్ సెన్స్ కూడా లేదు, నువ్వు హోయలు పోకు. అనిరుద్, అంతేరా అంతే, నీలాంటి వాళ్ళే ఏరు దాటాకే. ఏంటి మల్లన్న ఏరు దాటాక? సిద్ధు మధ్యలోనే అందుకుని ఆపుతావా నువ్వు నీ సామెతలు? అనిరుద్, చీచి, విశిష్ట కోసం ఎన్ని టిప్స్ చెప్పాను. సిద్ధు, చెప్పావులే, ఇంగ్లీష్లోనే మాట్లాడు, కాస్త స్టేటస్ మెయింటైన్ చేయి. ఇవి నువ్వు చెప్పిన తొక్కలో టిప్స్. అనిరుద్, అయిపోయిన పెళ్ళికి మేళాలు ఎందుకు కానీ వైష్ణవి గురించి చెప్పు, ఎలా ఉంది, ఎప్పుడు పరిచయం చేస్తావు? సిద్ధు, తను ఓకే, నాకే ఏమీ అర్థం కావడం లేదురా. అనిరుద్, అంటే? సిద్ధు, నాకు వైషు నచ్చుతుందిరా. I think I love her. Anirudh ఇష్, నీ వైఫ్ని నువ్వు లవ్ చేయడం కూడా అంత పెద్ద విషయమా? అయినా విశిష్ట విషయంలో కూడా ఇదే చెప్పావు గుర్తుందా? సిద్ధు ఎహే అది కాదురా, విశిష్ట అంటే ఇష్టం ఉండేది కాదన్ను. మేబీ బ్యూటీ అనో, మేబీ వుడ్ బి అనో, బట్ వైషు అలా కాదు. అనిరుద్ సరేరా, నేను బిజీగా ఉన్నాను, సాయంత్రం వచ్చి పార్టీ ఇచ్చి నీ ఇష్టం వర్సెస్ ప్రేమ గురించి చెప్పు. సిద్ధు రే ఓవర్ చేయకుండా విను. వైషుకి నా మీద ఇష్టం కలగాలంటే ఏం చేయాలి? రైటర్ పాప ఇష్ ఎద్దు సారీ సిద్ధు బావా, అప్పుడు విశిష్ట విషయంలో అడిగావు, వర్కౌట్ అయిందా? లేదు. మళ్ళీ వాడినే అడుగుతున్నావు. నా మాట విని కొంచెం తట్టుకో, కొన్ని రోజుల తర్వాత నీకే కోబ్రా అదే వీరి దగ్గర ఎటు నేర్చుకుంటావు, అప్పటిదాకా ఆగు. అనిరుద్ లవ్ గురు ఇక్కడ, ఈవినింగ్ వచ్చి చెప్తా. సిద్ధు ఓకే మచ్చా అంటూ ఉత్సాహంగా కాల్ కట్ చేశాడు. రైటర్ పాప నీ కర్మ, నేనేం చేయలేనా అనుకుంటుంది. లంచ్ టైం కావటంతో వైషుకి కాల్ చేశాడు. వైషు లిఫ్ట్ చేసి చెప్పండి సార్. సిద్ధు నా దగ్గరికి రా వైషు, కలిసి లంచ్ చేద్దాం. వైషు సార్ ఓసారి 15 రోజులు ముందు జెట్కాయలు పెట్టండి, ఫ్లాష్ బ్యాక్ సింబల్ అదే కదా. సిద్ధు అర్థం కాలేదు వైషు. వైషు నేను జాయిన్ అయ్యి నెక్స్ట్ డే అత్తయ్య మన ఇద్దరిని కలిసి లంచ్ చేయడం అంటే నువ్వేమన్నావు? నేను బాస్ని, తను ఎంప్లాయ్, అలా కుదరదు అన్నావుగా, మరి ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని పిలుస్తున్నారు సార్ అంటూ కాల్ కట్ చేసింది. సిద్ధు తల కొట్టుకుంటూ నా మౌత్కి ఇచ్చింగ్ ఎక్కువై అలా వాగి చచ్చా అనుకున్నాడు. క్యాంటీన్లో వైషు అండ్ గ్యాంగ్ లంచ్ చేస్తుంటే సోనా తన ఫ్రెండ్స్తో కూర్చుంది. సోనా వైషు వైపు చూస్తూ ఏం చూసి సిద్ధు తనను మ్యారేజ్ చేసుకున్నాడు? యావరేజ్ ఫిగర్, ఫ్రెండ్స్లో ఒక అమ్మాయి చెప్పా కదే, కరెక్ట్ రీజన్ తెలియదు కానీ అక్కని చేసుకోవడానికి వెళ్ళిన సిద్ధు సార్ ఈమెను చేసుకున్నాడు. సోనా అలా ఎందుకు జరిగిందో ఆ షాన్ని అడిగితే సరే. ఈ లోపు వనమాలి వచ్చి సోనా నీ లంచ్ కంప్లీట్ అయ్యాక ఒకసారి సిద్ధు సార్తో మీటింగ్, నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి. సోనా అలాగే సార్ అంది. వైషు లేచి హ్యాండ్ వాష్ చేసుకొని డ్రై చేసుకుంటే సోనా వచ్చి హే you, నువ్వు ఇంకా స్టూడెంట్వే కదా, so I'm senior then you, morning ఏంటి చాలా రబ్బిష్గా బిహేవ్ చేసావు? సోనా ఇక్కడ ఒళ్ళు దగ్గర పెట్టుకో అంటూ వెళ్ళిపోతుంటే వైషు తన పోనీటోలు లాగి నువ్వు సోను అయితే ఏంటి, వేసుకునే గౌన్ అయితే నాకేంటి, కొట్టానంటే గూప గులాబ్ జామ్ అవుతుంది. ఈసారి ఇండియా వెళ్ళినప్పుడు ఓ తూరి హైదరాబాద్ వెళ్ళి మా కాలేజ్ అడ్రస్ చెప్పా వెళ్ళు. బీటెక్ త్రిబుల్ ఈ వైష్ణవి గురించి అడుగు. నా ఆటోబయోగ్రఫీ విని గుండాగి చేస్తావు, చల్ హట్ అంటూ పక్కకు తోసి వెళ్ళిపోయింది. తన ప్లేస్కి రాగానే సురభి అనే ఫ్రెండ్ ఏంటి వైషు ఆ సోనా నీతో గొడవ పడుతుందని అడిగింది కంగారుగా. వైషు ఆ సీనియర్ జూనియర్ అంటూ చెత్తవాగుడు వాగుతుంటే నా రేంజ్లో ఇచ్చాలే. రమ్య అనే ఇంకో అమ్మాయి తనతో చాలా జాగ్రత్తగా ఉండండి, కనపడదు కానీ మహా కిలాడి. వైషు కిలాడినా జిలేబీనా? నేను కానీ ఓ చూపు చూశాననుకోండి పాపకి మోత మోగిపోతుంది అంది. ఈలోపు సోనా నుంచి షాన్కి మెసేజ్ వచ్చింది. నీతో మాట్లాడాలి, ఆఫీస్ అయ్యాక బయట వెయిట్ చేయండి. షాన్ ఎందుకు? సోనా ఏ చెప్తే కానీ రావా అంటుంది. షాన్ చెప్పినా కూడా రాను. సోనా ఆ వైష్ణవితో చేరి బాగా ముదిరిపోయావు, అది కూడా 15 రోజుల్లోనే. ఓకే మేరా టైం ఆయేగా. Shan all the best. Shan తల అడ్డంగా ఊపుతూ నవ్వుకున్నాడు. లంచ్ అయ్యాక వనమాలి, సోనా, షాన్ ఇంకో ఆరుగురు పెద్ద తలకాయల మీటింగ్కి అటెండ్ అయ్యారు. మీటింగ్ మొత్తం ఇంగ్లీష్లోనే. మన కంఫర్ట్ కోసం తెలుగులో పోదాం. ఇంతకీ సిద్ధుబావ ఎలా ఉంటాడో చెప్పలేదు. తెల్లగా 6 అడుగులు, కళ్ళజోడు పెట్టుకుని గడ్డం మీద పుట్టుమచ్చ, చూడగానే నచ్చేస్తాడు ఎవరికైనా. Siddhu good afternoon all of you అంటాడు. Siddhu good afternoon all of you అంటాడు. నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసం కాంపిటీషన్ చాలా టఫ్గా ఉంది. సంతోష్ కూడా చాలా గట్టిగా ట్రై చేస్తున్నాడు. మనం ఇచ్చే పీరియడ్ కన్నా తక్కువ టైంకే ఇస్తానని క్లయింట్స్కి చెప్పాడని తెలిసింది. సో మీరంతా మీ టీమ్స్కి బాగా ట్రైనింగ్ ఇవ్వాలి, క్వాలిటీ 100% వచ్చేలా అని చెప్పగానే అందరూ డౌట్స్ అండ్ డిస్కషన్లో పడ్డారు. గంట తర్వాత సిద్ధు ఒకవేళ ఆ ప్రాజెక్ట్ మనకే వస్తే మాత్రం వనమాలి, సోనా ఇద్దరూ లీడ్ చేయాలంటూ పైకి లేచాడు. సోనా సార్తో మాట్లాడాలి. సిద్ధు అందరి వైపు చూడగానే వెళ్ళిపోయారు. సిద్ధు కూర్చొని చెప్పండి. సోనా కంగ్రెస్ అంటూ చేయి ముందుకు చాపింది. సిద్ధు చేయి ఇచ్చి ఎందుకో? సోనా పెళ్ళైనందుకు అంటూ చేయి తీసి మీ వైఫ్ని నా టీంలో వేయచ్చుగా సార్, నాలాగా వర్క్ నెంబర్ 1గా పనిచేస్తా. సిద్ధు తను నీకు ఇస్తుంది ట్రైనింగ్, it's okay Vanamali టీంలో ఉండనివ్వండి. సోనా అలా అని కాదు, ఎంతైనా లేడీస్ టీం అయితే ఒక కంఫర్ట్, అందుకే. సిద్ధు నా రౌడీ బేబీకి లవ్కి ఎక్కడైనా కంఫర్టే, చూద్దాం అంటూ పైకి లేచాడు. Sona one more request, next మంత్లో నా బర్త్డే, మీరు కంపల్సరీగా మా ఇంటికి రావాలి, మీ షెడ్యూల్ కోసం చెప్తున్నాను. సిద్ధు ఓ డేట్ ఎప్పుడు? సోనా 27 అంటుంది. సిద్ధు ఓకే షూర్ అంటూ వెళ్ళిపోయాడు. సోనా చైర్లో కూర్చొని అటు ఇటు తిరుగుతూ my dear Amul baby I never miss you అనుకుంటూ నవ్వుకుంది. వీర, విశిష్ట, చిట్టి ముగ్గురు ట్రైన్ ఎక్కారు. చిట్టి మాత్రం ఏం మాట్లాడకుండా కామ్గా ఉన్నాడు. బట్ ఏదైనా పనులు చెప్తే మాత్రం చేస్తున్నాడు. విశిష్ట మాత్రం ఏం చెప్పడం లేదు. సరికదా చిట్టి గతం మర్చిపోవడానికి తనే కారణమని తలుచుకుని చాలా చాలా ఎంబర్సింగ్గా ఫీల్ అవుతుంది. సెకండ్ క్లాస్ ఏసీ వీర వాళ్ళిద్దరిని కూర్చోమని చెప్పి కిందికి దిగాడు. విశిష్ట రోజు గౌతమితో మాట్లాడుతూనే ఉంది. నందు నటాషాతో చాటింగ్ చేస్తూనే ఉంది. అయితే తను వీరతో ఎందుకున్నదని మాత్రం వాళ్ళిద్దరికీ చెప్పలేదు. బిందు నుంచి మెసేజ్, హాయ్ లేడీ డాన్, ఎక్కడ? Vishishta going to Mumbai. Bindu shock అవుతుంది. విశిష్ట ఏడుస్తుంది. ముంబై నుంచి అమెరికా, అక్కడి నుంచి ఫ్లైట్లో.
చందమామ దగ్గరగా విశిష్ట బిందు సరే ఆ సంగతి వదిలే, రవి విశాల్ ఎలా ఉన్నారు? విశాల్ గాట్ జాబ్, నీకు 2 టైమ్స్ కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదని ఫీల్ అవుతున్నాడు. టు బీ ఫ్రాంక్ నేను నీతో అమ్మతో తప్ప ఎవరితో మాట్లాడడం లేదంటుంది విషి. బిందు వై? అతను అదే ఆ వీర ఏమైనా అంటున్నాడా? ఎవరితో మాట్లాడకని బెదిరించాడా? విశిష్ట నోను అదేం లేదు. బిందు మరి ఏంటి నీ ప్రాబ్లం? ఎందుకు ఎవరితో మాట్లాడడం లేదు నిజం చెప్పు. అతను ఏమైనా చేశాడా? అలా అడుగుతున్నానని ఏమనుకోకు. అది కూడా అయిపోయిందా? చీచీ ఏం మాట్లాడుతున్నావే? ఫస్ట్ నీకు అతని గురించి కొన్ని చెప్పాలి అంటుంది విశిష్ట. బిందు వెయిటింగ్ ఇక్కడ. తనకు తెలిసిన డబ్బు సంపాదించడం, నన్ను ప్రేమించడం, తనకు తెలియని ఫీలింగ్స్. ఆ ఎమోజీస్ చూసి నవ్వటం, ఏడవటం, ప్రేమగా మాట్లాడడం, జోక్స్ వేయటం, షాక్ అవడం ఎక్స్ట్రా అంతేనా? ఎస్, బట్ ఫేస్ మాత్రం సీరియస్గానో కోపంగానో విసుగ్గానో ఉంటుంది అంటుంది విశిష్ట. బిందు నిన్ను చూసినా అంతేనా? హా, బట్ అప్పుడప్పుడు అదోలా చూస్తాడు అంటుంది విశిష్ట. అదోలా అంటే నీకు తెలుసు కదా నాకు శారీలంటే పిచ్చి అని. శారీ కట్టుకున్న రోజు నా చుట్టూ తిరుగుతాడు అంటుంది విశిష్ట. ఏదో ఒక వంక పెట్టుకుని వచ్చి అదోలా చూస్తాడు. అప్పుడు నా గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. పిచ్చి విషులు రొమాంటిక్ లుక్ అది. చీచి అదేం కాదు, అలా ఏం చూడ్డు. ఒక్క మాట అడుగుతా విసి, నిజం చెప్పు. ఎన్ని రోజుల్లో నీకు అతని మీద ఒక్క నిమిషం కూడా ప్రేమ కలగలేదా? లేదు, that's it. నీకు అతని మీద ప్రేమ? విశిష్ట వీర రావడం చూసి okay okay I will call catch you later bye అంటూ మెసేజ్ చేసింది. చిట్టి ఎంచక్కా పై బెర్త్ ఎక్కి నిద్రపోయాడు. వీర వచ్చి విశిష్ట పక్కన కూర్చుని తన చేతికి ఒక ఉంగరం పెట్టాడు. దాని మీద వివి అనే లెటర్స్ ఉన్నాయి. విశిష్ట నాకు వద్దు అంటూ తీయబోతుంటే వీర ఏ అంటూ అడిగాడు మఫే ఫేస్తో చేయి పట్టుకుని. మీరు కష్టపడి సంపాదించి ఇవ్వండి, అప్పుడు పెట్టుకుంటా. చా, నాకేం ఆస్తిపాస్తులు లేవు. మా అమ్మయ్య ఇచ్చిన నోట్ల కట్టలు లేవు. నేను కష్టపడి సంపాదించినవే. విశిష్ట దొంగతనం చేయడం, కబ్జాలు చేయటం, బెదిరించి డబ్బులు తీసుకోవటం ఇవి కూడా కష్టపడటమేనా? మరి ప్లాన్ వేయాలి, ఎంత దూరమైనా వెళ్ళాలి, పోలీసులకి దొరకకూడదు, గోడ దూకాలి, చెట్లు ఎక్కాలి, ఇంకా రన్నింగ్ ప్రాక్టీస్ చేయాలి. ఇదంతా కష్టం కాదా? విశిష్ట వేరే వాళ్ళ కష్టాన్ని మీరు ఫ్రీగా దోచుకుంటున్నారు, అది మర్చిపోకండి. వీరా జాన్, నాకు అవన్నీ తెలియదు. నీకు ఎన్నోసార్లు చెప్పా, నాకేది నచ్చితే అదే చేస్తా. విశిష్ట పైకి లేచి తన బ్యాగ్లో నుంచి హెడ్సెట్ తీయబోతుంటే రైలు అలా కదిలి వెంటనే సడన్గా ఆగింది. ఆ ఫోర్స్కి డీడీ పాప వెళ్ళి డాన్ బాబు మీద పడింది. విశిష్ట లిప్స్ వీర బుగ్గలపైనే సైన్ చేశాయి. వీర తన పెదవుల వైపే చూస్తుంటే విశిష్టకు బిందు చెప్పింది గుర్తొచ్చి వీర మొహంలో ఫీలింగ్స్ గమనించింది. రొమాంటిక్గా చూస్తున్నాడా అని. అబ్బే అక్కడున్నది ఎవరు మఫే.
ఫేస్లో ఆవగింజంత మార్పు కూడా లేకుండా సీరియస్గానే చూస్తున్నాడు. విశిష్ట నెమ్మదిగా లేచి ఎదురు సీట్లో కూర్చుంది. ఫోన్కి ఇయర్ ఫోన్స్ తగిలించి వీర కామ్గా పడుకొని తననే చూస్తున్నాడు. విశిష్టకి పాట వినపడుతుంది. చూస్తున్నా చూస్తూనే ఉన్నా కనురెప్పైనా పడనీయకుండా వస్తానని చెప్తున్నా మనసు వినిపించదు తెలుసా అని ఏం చేస్తున్నా నీ ధ్యాస అంతే నీ మీదే తెలుసా, నిన్ను చూడనిదే ఆగని ఊహల ఉబలాటం ఉసికొడుతుంటే వస్తున్నా వచ్చేస్తున్నా వద్దన్నా వదిలేస్తానా కవ్విస్తూ కనబడకున్నా ఉవ్వెత్తున ఉరుకొస్తున్నా. విశిష్ట వామ్మో ఈయన గారికి సెట్ అయ్యే సాంగ్ వచ్చింది ఏంటి అనుకుంటూ తనకిష్టమైన సాంగ్ ఆన్ చేసింది. నైట్ అయ్యాక చిట్టి నెమ్మదిగా కిందకి దిగాడు. వీర విశిష్ట ఇద్దరు నిద్రలో ఉండడం చూసి తన బ్యాగ్ తీసుకుని వెళ్తుంటే ఎక్కడికి రా అని వినిపించి టక్కున ఆగిపోయాడు. వీర లేచి లైట్ వేసి నిన్నే ఎక్కడికని గొంతు పెంచి అడిగాడు. చిట్టు వెనక్కి తిరిగి బాత్రూమ్ కండి అన్నాడు నార్మల్ వాయిస్తో. వీర బాత్రూమ్కి ఎవడైనా బ్యాగ్తో వెళ్తాడా? చిట్టి అంటే అండి అది మరి మరి డ్రెస్ చేంజ్ చేసుకుందామని. వీర అప్పుడు డ్రెస్ ఒక్కటే తీసుకెళ్ళొచ్చుగా అంటూ లైట్ ఆన్ చేశాడు. చిట్టి కామ్గా ఉండేసరికి వీర నీ టికెట్ నా దగ్గరే ఉంటే ఎలా పారిపోతావు? ఓ నీ గతంతో పాటు మైండ్ కూడా పోయిందేమో, వచ్చి పడుకో. చిట్టి ఆ చూపు ఏంటి బే, వచ్చి పడుకో అన్నాడు వీర కోపంగా. చిట్టి కామ్గా పైకెక్కాడు. విశిష్టకి మెలకువ వచ్చింది. అంతా విని డౌట్ వచ్చింది బాబు చిట్టి జీవిస్తున్నాడని. ముంబైలో ట్రైన్ దిగ్గానే వీర బాయ్ కైసహా అంటూ ఒకతను వచ్చి హగ్ చేసుకున్నాడు ఆనందంగా. వీర అతన్ని కొంచెం తోసి నేను బాగానే ఉన్నా, తనే విశిష్ట నా వైఫ్ అని విశిష్టతో జాన్ వీడు నా ఫ్రెండ్ సమీర్ అనగానే సమీర్ ఓ నువ్వేనా బాబీ, నువ్వంటే వీరికి ఎంత ఇష్టమో తెలుసా అంటూ ఏదో చెప్పబోతుంటే రే ఇంటికి తీసుకెళ్ళవా అని అడిగాడు సీరియస్గా. సమీర్ అదేం లేదు పదండి అంటూ వీర భుజంపై చేయి వేసి తీసుకెళ్తుంటే వీర తన చేతిని తోయడం చూసి విశిష్ట ఏం మనిషో అతను అంత ఇదిగా చేయి వేసినా తోసేస్తున్నాడు. కారు సమీర్ ఇంటి ముందు ఆగింది. అదో పెద్ద విల్లా. సమీర్ భార్య సురేఖ ఇంకా అతని పిల్లలు చింటూ మింటూ వాళ్ళ కోసమే వెయిట్ చేస్తూ కనపడ్డారు. ఆ పిల్లలు ట్విన్స్, పాప బాబు. సమీర్ తన భార్యతో తనే విశిష్ట మా బాబీ పెద్దింటి వాళ్ళ అమ్మాయి, చాలా అంటే చాలా బాగా చూసుకోవాలన్నాడు. సురేఖ తప్పకుండా రండి అంది నవ్వుతూ. విశిష్ట ఆ పిల్లలిద్దరినీ చూసింది. పాలుగారే బుగ్గలు, గుండ్రటి కళ్ళు, 3 సంవత్సరాలు ఉంటాయేమో, భలే ముద్దొస్తున్నారు. హెహె ట్విన్సా అని అడిగింది వాళ్ళిద్దరికి ముద్దు పెడుతూ. పాప నవ్వింది. బాబు బుగ్గు తుడుచుకున్నాడు. సమీర్ ఓ బాబీ ట్విన్స్ పదండి లోపలికన్నాడు. విశిష్ట పాపని ఎత్తుకుంది. వీర అలానే చూశాడు విషి వైపు. చిట్టి అయితే ఇంకా చూపులు తట్టుకోలేకపోతున్నాం.